ఇప్పుడు రేపు జరగబోయే మున్సిపల్ అజెండా మీటింగ్లో అజెండాలో ఇరవై ఆరవ అంశంగా దాని వాళ్ళు వచ్చిందన ఏదో కమర్షియల్గా అంటే వ్యాపార కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారని మాకు తెలియజేయడం వెంటనే మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వచ్చి మేము అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా విన్నవించుకుంటాము ఏమనంటే అయ్యా దాని పేదవాడికి పట్టి అన్నం పెట్టడం ఉద్దేశంతో నిర్మించడం అనేది అది మీరు ఆ విధంగా చేయొద్దండి ఆ విధంగా ఏదైనా చేస్తే కూడా మాకే బాడుకి ఇచ్చినారైతే కేటాయిస్తే మేము ఇచ్చేయడానికి సరే లేదా మీ ప్రభుత్వం సిద్ధశుద్ధి మంచి మనసు పేదవాడికి అంత అన్నం పెట్టాలంటే పేరు ఏదైనా పెట్టుకోండి పేదవాడికి ఆకలి తీర్చాలనేదే మా తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం అందులో భాగంగానే రేపు మీరు దాని మీద వేదన వ్యాపార కార్యకలాపాలు చేస్తే రేపు తెలుగుదేశం ప్రభుత్వం మారితే కూడా ఎవరైనా తీసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు ఖచ్చితంగా

అన్నా క్యాంటీన్లు రేపు పలమ్నగర్ మున్సిపల్ మీటింగ్లో ఇరవై ఏదో అజెండాగా పెట్టినారు ఏమంటే ఎవరికో బాడుకిచ్చే విధంగా అనేసి మా దగ్గర డిసిషన్ చూసినా వచ్చింది ఆ సర్క్యులర్ మేము అజెండా చూసినాం కాబట్టి విషయం ఏమిటంటే గత ప్రభుత్వంలో పేద ప్రజలు ఆకలి తీర్చేదానికి గత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్ పెట్టినారు అందులో భాగంగానే పలంనగర్కి ఇక్కడ ప్రజల సౌకర్యార్థం మంచి నడిబొడ్డులు పెట్టినారు అది ఈరోజు దుర్గంధమయ్యి అది అనేక చీకటి కార్యపలాగా ఉంది మేమేం చెప్తున్నామంటే ఒకవేళ మున్సిపల్ ఆదాయం ఏదన్నా కావాలనుకుంటే కూడా అదేదో మాకే బాడుకిస్తే కూడా మేము అన్నా కేంద్రం నిర్వహించుకునేది సిద్ధమే లేదా ఈ ప్రభుత్వము పేర్లు ఏదైనా పెట్టుకొని మాకు పేర్లు తనవసరం పేద ప్రజలు పట్టిన అన్నంత నల్లా కడుపు నింపాలనేది మా తెలుగుదేశం పార్టీ యొక్క మాజీ మంత్రి మంత్రులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము అన్నా క్యాంటీన్ గురించి సపోజ్ వేరే వాళ్ళకి ఏమైనా రెంట్ ఇచ్చారంటే రేపు ప్రభుత్వము మాది వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా సార్ మళ్ళీ అక్కడ అన్నా క్యాంటీన్ వచ్చి రన్ అవుతుందన్నమాట కంటిన్యూగా వేరే వాళ్ళకి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దండి అది కూడా ప్రశ్ని చెప్తాం మీరు ఎవరినా తీసుకునే లేకుంటే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు ఎందుకంటే గవర్నమెంట్ ఖచ్చితంగా ఇప్పుడు అన్నా క్యాంటీన్ మార్కెట్ యాడ్ కదా నడిపిస్తున్నాము దాదాపు సంవత్సరం నుంచి అక్కడ పేద ప్రజలు అన్నం తీసుకునేది రోడ్లు తింటున్నారు కొంచెం చాలామంది పేద ప్రజలు ఇబ్బందులుగా ఉంది అన్నం కాబట్టి మాకు మీ ద్వారా మేము రిపరెంట్ ఇస్తున్నాము మాకు అన్నా క్యాంటీన్ పాత అన్నా క్యాంటీన్ మాకు ఇవ్వాలని

అందరికీ నమస్కారం ఈ పలంనేర్ మున్సిపాలిటీలో దినదిన అభివృద్ధి చెందుతుండేది ప్రతి ఒక్కరికి విదితమే అందులో భాగంగానే గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యలో గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ పలమనేరు నియోజకవర్గ మంత్రిగా అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం పేదలకి ఆకలి తీర్చడానికే అన్నం పెట్టి కడుపు నింపాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఐదు రూపాయలకే దాదాపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సుమారు తొమ్మిది మంది నుంచి వెయ్యి మంచికి ఐదు రూపాయలకి శుభ్రతతో శుచికరమైన రుచికరమైన నాణ్యమైన భోజనం అందించడం గత ప్రభుత్వం చేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత అన్నా క్యాంటీన్ అనే ఒక ఉద్దేశంతో పేదవానికి అన్నం కడుపు నింపకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వము ఆ అన్నా క్యాంటీన్ రద్దు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈ పలమనేరుకి బస్టాండ్కి మెయిన్ రోడ్కి పక్కన ఉన్నటువంటి బాపూజీ పార్కులో సుందరవనంగా అప్పుడు అన్న క్యాంటీన్ నిర్మించడం జరిగింది ఇప్పుడు రేపు జరగబోయే మున్సిపల్ అజెండా మీటింగ్లో అజెండాలో ఇరవై ఆరు అంశంగా దాని వాళ్ళు వచ్చిందా ఏదో కమర్షియల్గా అంటే వ్యాపార కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారని మాకు తెలియజేయడం వెంటనే మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వచ్చి మేము అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా విన్నవించుకుంటాము ఏమనంటే అయ్యా దాని పేదవాడికి పట్టి అన్నం పెట్టడం ఉద్దేశంతో నిర్మించడం అనేది అది మీరు ఆ విధంగా చేయొద్దండి ఆ విధంగా ఏదైనా చేస్తే కూడా మాకే బాడుకి ఇచ్చినారైతే తెలుగుదేశం పార్టీకి మేము గత సుమారు ఒక్క సంవత్సరం నుండి పేదవాడి ఆకలి తీర్చుకునే దానికి రైతన్నల కడుపు నింపేదానికి మార్కెట్ కమిటీ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మేము ఒక సంవత్సరంగా అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నాము అక్కడ బోన్ చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్న రోడ్డున దుమ్ము పడి ప్రమాదాలకు నిలయంగా మారుతుంది గత సంవత్సరం నుంచి అమర్నాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుంది ఇప్పుడు మీరు ఇది మాకు కేటాయిస్తే మేము బాడుకిచ్చేయడానికి సరే లేదా మీ ప్రభుత్వం సిద్ధశుద్ధి మంచి మనసు పేదవాడికి అంత అన్నం పెట్టాలంటే పేరేదైనా పెట్టుకోండి పేదవాడికి ఆకలి తీర్చాలనేదే మా తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం అందులో భాగంగానే రేపు మీరు దాని మీద వేదన వ్యాపార కార్యకలాపాలు చేస్తే రేపు తెలుగుదేశం ప్రభుత్వం పారితే కూడా ఎవరైనా తీసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు ఖచ్చితంగా మేము ఏదో ఒక జీవో తెచ్చి కూడా దాన్ని నిలుపుదల చేస్తాము కానీ ప్రతి ఒక్కరు ఆలోచించండి పేదవాడికి అన్నమండి ఎక్కడో సుదూర ప్రాంతాలు వస్తారు ఆసరా లేని వాళ్ళు ఉంటారు బస్సుల కోసం వస్తారు వాళ్ళకి అన్నం పెట్టదండి ఈ ప్రభుత్వానికి ఎలాగో మంచి పనులు పేదోన్న బాగుపడే ఉద్దేశం ఎటు లేదు కనీసం దీనైనా ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ నిలపల్లని మేము రేపు వస్తే కూడా మీరు ఎవరైనా తీసుకుంటే కూడా మేము అడ్డుకుంటామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అభివృద్ధికి తోడ్పడండి ఇటువంటి విషయాలు కాదని మేము తెలుగుదేశం ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై యమరనాథ్